Hi mummy, hi. ఏం చేస్తానులో కృష్ణవేణి?
కొత్తిమీర తెంపుతాను ఇట్లా కాడలు కాడలు.
ఫ్రెండ్స్ ఇగోండి కొత్తిమీర, ఇది మా తోటలో వేసింది. అవును కొత్తిమీర
అగు
ఒకసారి చూడండి, చిన్న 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 చిన్నగా ఉన్నది.
చిన్నగా ఉన్నది.
బాగానే వేసినాం, ఒక కేజీ వరకు వేసినాం విత్తనాలు. కానీ మొత్తం ఈ వర్షానికి చచ్చిపోయినాయి. ఇంట్లకు తినడానికి ఉన్నది కొంచెం కొంచెం, అమ్మడానికని వేసినాం, అమ్మడానికి లేదు, తినేత తినేటందుకు అవుతుంది.
కన్నులు బిచ్చాను కన్నులు బిచ్చాను
కన్నకు
బిస్కెట్ కూడా ఏమన్నా దుకాణం పోయి బిస్కెట్ కూడా తెచ్చింది. అయితే నేను కన్నయ్యకు బిస్కెట్ కూడా తెచ్చిన అంటాను.
ఒక్కతే పోయిందా?
ఒక్కతే.
ఏయ్ మమ్మీ నువ్వు ఒక్కదానివే పోయినావు? ఇగో ఏమో కొత్తిమీర.
కొత్తిమీర
ఇగో నువ్వు అద్దాట అమ్మ, మేము గుసగుస మాట్లాడతాను.
కూరలు వేద్దాము కొంచెం ఇయ్యి అని అంటే వద్ద అంటాను.
అద్దాట. అరే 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 అరే
ఇంకే తాకుతూ పొడే తాకి.
మమ్మీ అలిగింది. ఏ మమ్మీ రా. అరే అరే
అరే అరే అరే
ఎట్లా పోరి తయారైనావు? సరే వద్దులే, ఇక పోతుంది, ఆగో పోతుంది పో.
పోతుంది
మమ్మీ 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 ఏం స్పెషల్ అవు కొత్తిమీర చేస్తాను?
ఇంత కట్ చేయి ఇక, ఇంత వేసి పడేద్దాం.
ఏమో బాగానే స్పెషల్ ఉన్నది
ఏం స్పెషల్? అల్ప విత్తనాల కూర.
అనప విత్తనాల కూర. కన్నా హాయ్ హాయ్ చెప్పు. అవే ఆ ఈడు కూడా కొట్టేటోడే.
అగో
ఎట్లా తయారైనలో ఏమో పోరగాన్లు.
ఓయ్
టమాటా చారా?
టమాటా చారులో విత్తనాలు వేసి, నువ్వు విత్తనాలదే చేస్తే తినవు కదా, అందుకోసమే కొంచెం పులుసు పులుసు ఉంచిన
చారు అంటే టమాటా అదేం రసం అంటారా? టమాటా టమాటా కర్రీ, టమాటా చారులో విత్తనాలు వేసింది అంతే.
టమాటా చారు.
అంటే నేను సపరేట్గా విత్తనాలు వేసి, ఏ సైలెంట్ మమ్మీ, విత్తనాలు వేసి వండితే నేను తినను, అందుకే ఇట్లా ఇళ్ళలో తట్టుకోలేము. అన్నం కూర
కూర అను వరుణ్ కాదు, వరుణ్ వరుణ్ అట వరుణ్.
అన్నం కూర అట అన్నీ చూపెట్టాలి రోజు మమ్మీకి.
మీరు ఎత్తులేగా, ఇద్దరు కలిసి ఎత్తులేగా. నాకు రోజు కూరలు చెప్పాలి.
ఏం కూర అని అడుగుతుంది. అన్నం తిను మమ్మీ రా అంటే ఏం కూర?
ఇలా ఎత్తు మమ్మీ, ఎత్తు, ఇది చెత్త ఎత్తు.
ఎటు మమ్మీ, ఎటు పోతానా? వాళ్ళ ఇంటికి పోతుంది, మా ఇంటి వెనుక.
దా.
ఎత్తుకో, ఆయనకి చెడ్డి లేదు.
వాళ్ళు తేపకు నీళ్ళలోనే ఆడుకుంటుంటారు అయితే.
ఇదిగోండి టమాటాలు,
చెడ్డీ ఓ బాయ్.
మా ఇంట్లో ఒకటే ఉన్నది కూరగాయలు ఐటమ్. ఇటు బీరకాయలు ఉన్నాయి ఇంకా, సారీ నేను చూడలేదు. ఇదైతే మా తోటలో ఉంది బీరకాయలు. ఇప్పుడు పదిహేను రూపాయలు కిలో పోతుంది కాంట మీద. మీ సైడ్ ఎంత ఉన్నదో కామెంట్ చేయండి. టమాటాలు అయితే మాకు వెళ్తలేవు, టమాటాలు కొన్ని తెచ్చింది యాభై రూపాయల కిలో. మేమైతే బీరకాయలు పదిహేను రూపాయలకు కేజీ అమ్ముతున్నాం. అన్నం తింటున్నా ఇక. కూర చూడండి ఎంత పలుచగా ఉన్నదో, నాకు ఇట్లా ఉంటేనే నచ్చుతుంది. ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదు. ఫస్ట్ ముద్ద కన్నాకు పెడతా, నువ్వు తినాలి ఫస్ట్ ముద్ద.
తింటావు కదా?
అగో ఈడు ఊదుతాండు. ఊదు ఊదు. హూ అను, హూ కాదు హూ అనాలే. వీడు హైలైట్ అనిపిస్తాడు నాకు. అగో ఊదుతాడు. ఊదుతున్నావా ఉంచుతున్నావా? ఇక్కడే ఇది మా అమ్మది కూర. మమ్మీ తిందామా ఇక? మమ్మీ వచ్చింది ఆడుకొని పోయి, లాస్ట్కి వచ్చింది. నా తినుడు అయిపోయినాక ఇది మమ్మీ కోసమని వేసుకున్నా ఇక, లేకుంటే మమ్మీ తినది. నేను తినకుండా పళ్ళెం ఇడిసబెట్టినా అనుకోండి, ఈమె తినది ఇక. అట్టిగా తిన్నట్టు యాక్టింగ్ చేస్తా కాసేపు, మమ్మీ తింటుంది. ఇది వద్దు, నైట్ది అన్నం, అది నైట్ది అన్నం. కరెంట్ లేదు మా ఊర్లో, మా ఊర్లో కాదు మా వాడలో లేదు నిన్నటి నుంచి. మొత్తం వీడియో డిమ్ డిమ్ వస్తుంది, కరెంట్ లేకపోతే ఇట్లానే.
తిను, ఇగో ఇది తిను, పచ్చిమిర్చి కూర, కారం మంచిగా హెల్త్కి మంచిది.
కారం ఉంటుంది,
కారం హెల్త్కి మంచిది.
హెల్త్ మంచిది కానీ ఐస్ ఎంటదా లేదా?
ఐసు ఐసు అంటావా? తిన్నుడు అయిపోయింది ఇక, తిన్నుడు అయిపోయింది. కూర మంచిగా ఉండే, అన్నం ఒడిసిపోయింది. కృష్ణవేణి మళ్ళా అన్నం పెడుతుంది. ఇదిగోండి మొత్తం ఖతమైంది. మధ్యాహ్నానికని అన్నం పెడతాను. కూర ఉన్నది బాగానే, ముగ్గురే ఖతం చేసినాం. అవో ఈడు మందులు పట్టిండు. బయట వాతావరణం అయితే చల్లగా ఉన్నది. ఈ వర్షం అయితే ముసురు పట్టుకున్నట్టు పట్టుకున్నది, తగ్గుతానే లేదు. ఏమైంది ఏమైంది చెప్పు.
పట్టాట నువ్వే పట్టాలి.
మమ్మీ దగ్గర ఉంటారు కానీ ఎవరైనా డాడీ దగ్గరికి వస్తారా?
ఇగో ఇగో
ఇగో కాకరకాయలు ఉన్నాయి ఇక్కడ చూడు. ముంగట అయితే కాకరకాయలు ఉన్నాయి ఇంటి ముంగట దడికి. ఇగోండి పెద్ద పెద్ద కాకరకాయలు. ఇటు మొత్తం దడి మొత్తం తీగనే ఉన్నది. ఇక్కడ ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. మొత్తం కాకరకాయలు ఉన్నాయి. ఇవి అయితే ఇట్లా మేము ఎవరికి కనబడకుండా దాచిపెడతాం. ఇది కూడా దాచిపెట్టాలి. ఇది ఇట్లా దాచిపెడితే ఎవరికి కనబడదు. కాకరకాయలు లేవా అనుకొని సపడగా పోతారు తొవ్వ మీద పోయేటోళ్ళు. చిన్న చిన్న పిందులు అయితే బాగున్నాయి. మమ్మీ మమ్మీ అది
మమ్మీ ఆట కన్నను పట్టుకొని మమ్మీ ఆటనవా కన్ఫ్యూజ్ అవుతాను.
లేదు, మమ్మీ ఏది అడిగి అడిగిన మమ్మీ ఏది అని ఏడుస్తుంది.
లోపటి ఉన్నది
మమ్మీ రా బయటికి రా రా,
మమ్మీ కప్పడానికి ఇక్కడ కప్పుతా.
నీకేం తెలియదు.
తినుడు తెలుసా మమ్మీ?
అగో అట.
పొద్దున్న నుండి మూడు సార్లు అవుతాను దుకాణానికి పోతాను.
ఒక్కతే
ఒక్కటే రెండు కుర్కుర్లైనా ఇగో ఇది ఒక బిస్కెట్ కూడా.
బిస్కెటా మమ్మీ? బిస్కెట్ ఒకటి, బిస్కెట్ ఇచ్చే గుణమైన నేర్పియాలి.
ఇత్తదట
ఎట్లయినా మాట అయినావు కానీ. సరే ఏ చాలు.
ఒకటే.
వాగుకు పోయినావా? బట్టలు పిండబోయింది కృష్ణవేణి వాగు.
ఇంటికాడ పిండుదామంటే నీళ్ళు లేవా? కరెంట్ ఎక్కడున్నది?
కరెంట్ లేక వర్షం కూడా. ఈ వర్షానికి ఉల్లారుడు కష్టమే ఇప్పుడు. ఇక వర్షం తగ్గింది కానీ గాలి వస్తుంది, ఉల్లు ఉల్లారుతాయేమో కానీ ఎట్లా ఎట్లా ఎట్లయినా పచ్చిగానే ఉంటాయి.
అవును మరి
మంచిగానే కట్టిన.
అట్టనే కానీ ఎటు
అటు సైడ్ కూడా కట్టావు, అటు కొసకు, లేకుంటే అటుకేది ఎగిరిపోతుంది, ఇది ఇట్లానే ఉంటుంది.
అటు కట్టడానికి రాదు, మధ్యలో కట్టుడే. అటు ఇటు కడకు కట్టుడే, మధ్యలో ఎక్కడ కట్టేస్తుంది?
ఇగో నేనేం అంటున్నా అంటే ఇక్కడ ఇక్కడ కడితే అటు సపోర్ట్ ఉంటుంది, ఇటు సపోర్ట్ ఉంటుంది.
ఒక్కటే జాగల జరిగితే ఎక్కువ లేదా చిన్నది.
నీ నీ ఇష్టం, చెప్పేది చెప్పిన.